ఎవరైనా గంజా సప్లై చేస్తే కానీ లేకపోతే ఎవరైనా వాడుతున్నట్టు కానీ మీకు తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇచ్చారంటేనే ఇంకా మిగిలిన అందరికీ స్ప్రెడ్ అవడం అనేది మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఓకే, అదేవిధంగా అమ్మాయిలకు సంబంధించిన వీడియో కూడా చూసాము. రీసెంట్ టైమ్స్లో పదహారు వయసు పదిహేను వయసుల అమ్మాయిలు కూడా పారిపోతున్నారు. దేనివల్ల? సోషల్ మీడియా. ఎప్పుడు అందరి దగ్గర సెల్ ఫోన్ ఉంది. చూడండి ఎంతమంది వీడియో తీసుకుంటున్నారు అని చెప్పి. ముందు అది లేదు, కెమెరామ్యాన్ అపాయింట్ చేసుకోవాలి, కెమెరామ్యాన్ వచ్చి వీడియో తీస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఒక కెమెరా ఉంది, ఒక సెల్ఫీ తీసుకోకపోతే ఎవరికి నిద్ర రాదు. అలాంటి సెల్ఫీ సిచ్యువేషన్ కూడా వచ్చేసింది. అందరికీ మొబైల్ ఫోన్ అనేది ఈజీ అనమాట. ఎక్కడ మొబైల్ ఫోన్ ఉంటాయి, దాంట్లో సోషల్ మీడియాలో ఎవరైనా తెలియకుండా అయిన వ్యక్తితో పాటు కూడా ఫ్రెండ్షిప్ పెట్టుకోవడము, ఆ వ్యక్తులు అందరూ కూడా ఎవరు కూడా మ్యాక్సిమం మంచివాడుగా ఉండడానికి ఆ స్కోప్ ఉండదు. వాళ్ళతో పాటు పరిచయం అవడము, వాళ్ళతో పాటు చిన్న ఏజ్లో కూడా వెళ్ళిపోవడం అనేది కూడా చాలా జరుగుతున్నాయి. దానికి కూడా వీడియో కూడా చూశారు. ఇదన్నీ కూడా నేను ఇప్పుడు ఇలాగా మాట్లాడానంటే దాన్ని వినడానికి కూడా ఎవరికి ఓపిక ఉండదు. కాబట్టి ఒక వీడియో చేపిస్తూ దానిట్లో చూసిన వాళ్ళకి అది ఈజీగా అర్థం అవడానికి కోసము, మీ వల్ల ఇంకా ఒక పది మందికి చెప్పడానికి కోసం ఇది అరేంజ్మెంట్ చేయడం జరిగింది. పోలీస్ ఎప్పుడు కూడా మీకు దగ్గరగా ఉంటాము. పోలీస్ని చూసి ఎవరు భయపడాలి? తప్పు చేసిన వాళ్ళు మాత్రమే భయపడాలి, తప్పు చేయలేని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు పోలీస్ స్టేషన్ ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. మేము కూడా ఏమి ఎవరు వీళ్ళు ఆ కులాలు ఆ మతాలు ఆ పార్టీలు ఈ పార్టీలు అని చెప్పి ఏమి చూడకుండా నిజాయితీగా మేము కూడా తప్పు ఎవరు చేస్తారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే మేము దానిపైన మనం గట్టిగా ఉంటాము. సో నా తరపు నుంచి కోరికలు ఏంటంటే మీరందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కలిసిమెలిసి ఉండాలి. ఏదైనా ఒక ఇబ్బంది ఉందంటే మీరు పోలీసులో వచ్చి చెప్పారంటే మన వరకు మేము సహాయం చేసి పెడతాము. సో అందరూ యువత యువతలు అందరూ కూడా బాగా చదవాలి. చదవడానికి అనేది ఏదైనా సపోర్ట్ కానీ గైడెన్స్ కానీ కావాలంటే కూడా ఇవ్వడానికి నేను మన పోలీస్ తరపు నుంచి కూడా రెడీగా ఉంటాము. ఈరోజు ఇదే ఫస్ట్ టైం ఈ ప్రోగ్రాం ఇక్కడే మన గ్రామంలోనే మనం పల్లీలోనే స్టార్ట్ చేసాము. ఇంకా కొర్నిపాడు విలేజ్లో, ఇక్కడ కొర్నిపాడు విలేజ్లో ఫస్ట్ టైం ఇక్కడే స్టార్ట్ చేస్తాం. ఇంకా ఇది ఎక్కడ స్టార్ట్ చేయట్లేదు ఈ జిల్లాలో. కమింగ్ వస్తున్న రోజుల్లో కూడా, రాబోయిన రోజుల్లో కూడా అన్ని చోట్ల కూడా ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. కాకపోతే నాకు ఎప్పుడు కొర్నిపాడు గుర్తుండిపోతాయి. అక్కడ కాకినాడలో పోతూరు విలేజ్ అని చెప్పి ప్రతిపాడులో ఫస్ట్ నేను వెళ్ళాను. అది ఆ విలేజ్ అలాగా ఆ పల్లీలు అలాగా గుర్తుండిపోయాయి. అదేవిధంగా కొర్నిపాడు అనే విలేజ్ కూడా నేను ఇంకా ఎక్కడెక్కడ వెళ్ళినా కొర్నిపాడు అనే పల్లెలు మాత్రం నాకు ఎప్పుడు మైండ్లో గుర్తుండిపోతాయి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ప్రోగ్రామ్ మనం ఇక్కడే స్టార్ట్ చేయడం జరిగింది.
సో మీరు అందరి కోరికలు లా అంటే సీసీటీవీ కెమెరాస్ ఎక్కువ పెట్టండి. అంటే నేరాలు చాలా జరుగుతున్నాయి, పెద్దదిగా ఏమి మీకు ఖర్చులు కూడా అవ్వదు. సీసీటీవీ కెమెరా నాలుగు వేలు ఒక సీసీటీవీ కెమెరా. మీ ఊరిలో అన్నీ కలిపి ఐదు జంక్షన్లో నాలుగు జంక్షన్లో ఉంటాయి అంతే. ఇరవై ఐదు వేలు టు ముప్పై వేలు పెట్టారంటే మన గుడికి ఖచ్చితంగా సీసీటీవీ కెమెరా కావాలి. పదకొండు గంటలు అయిందంటే అందరూ పడుకుంటారు అంతే. మళ్ళీ ఐదు గంటలు మార్నింగ్ లేస్తారు. అప్పుడు ఏం జరుగుతుంది, మేము ఒక అన్ని మీ ఎంటైర్ వట్టిచెరుకూరు కలిపి ఒక పదిహేను మంది ఉంటాము పోలీసులు. ఎన్ని ఊర్లు ఉన్నాయి టోటల్గా? దాదాపు సెవెంటీన్ విలేజెస్ ఉన్నాయి. పదిహేను విలేజ్, ఒక విలేజ్కి ఒక్కరే ఉన్నాము. అందులో కాకుండా చాలా పనులు ఉంటాయి మనకి. అంటే మనం కొంచెం సీసీటీవీ కెమెరాస్ పెట్టుకున్నామంటే ఎప్పుడైనా ఏదైనా జరిగినా అది ఎవరు తప్పు చేశారనేది కనిపెట్టడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. సో అందరు కూడా పెద్దవాళ్ళు, యంగ్స్టర్స్ అందరూ ఉన్నారు కాబట్టి ఈ ఊర్లో ఇంపార్టెంట్ జంక్షన్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ ఒక సీసీటీవీ కెమెరాలు, రెండు దారి ఉందంటే అటువైపు ఒకటి, అటువైపు ఒకటి, మనం ఎక్కడెక్కడ గుడి ఉందో అక్కడ బ్యాంకులో ఖచ్చితంగా ఉందా లేదా, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీస్లో కూడా పెట్టుకోవాలి. సో ఇలాంటి ఎక్కడెక్కడ ఛాన్స్ ఉందో అన్ని చోట్ల కూడా సీసీటీవీ కెమెరాస్ పెట్టుకోండి, అది చాలా చాలా మంచిది. ఓకే, ఎనీవేస్ ఇంత ఓపిక, నా తెలుగు బాగుందని అనుకుంటున్నాను. యాక్చువల్లీ తమిళనాడు నుంచి వచ్చి తెలుగు నేర్చుకుని ఒక ఏడు సంవత్సరం అయిపోయింది ఇక్కడ వచ్చిన తర్వాత కూడా నేర్చుకున్నాను. సో మీతో పాటు అందరినీ ఈరోజు కలిసినది చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా రాబోతున్న రోజుల్లో కూడా ఇలాగా అందరితో పాటు కలుస్తాను. ఈరోజు మీరు ఇక్కడ చూసినదన్నీ కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఊర్లో ఉన్న వాళ్ళకి అందరూ తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మన సిఐ గారు రామ్ గారు కూడా ఇప్పుడు వచ్చారు, కొత్తదిగా వచ్చారు. మీ అందరూ సపోర్ట్ సిఐ గారికి ఇవ్వాలి. ఏమి గొడవ చేయాల్సిన అవసరం మనకి ఎప్పుడు రాదు, మన మనకెప్పుడు రాకూడదు. సో మన కొర్నిపాడు విలేజ్ అన్నది ఒక ఎగ్జాంపుల్ విలేజ్గా ఉండాలి. ఆ మిగిలిన పల్లెలకి అన్నీ కూడా ఒక ఉదాహరణగా ఉండాలి మన కొర్నిపాడు విలేజ్. సో పెద్దవాళ్ళకి, యువతకి, ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన సిఐ గారికి అందరికి కూడా ఇలా ఇక్కడ మంచి వీడియో మేము అన్నీ చేసి అరేంజ్ చేస్తాము. మన IT core team ఉన్నారు, వాళ్ళకి అందరికి కూడా చాలా ధన్యవాదాలు. Thank you.